కమిటీ కానీ.
ఈ దిమ్మె పైవే కదా, ఈ దిమ్మెలా?
ఈ పైవే సార్ ఇవి.
పోలీసులు ఒకటే తెలియజేస్తున్నా నేను, మీలాంటి వల్లే నక్సలైట్లు తయారయ్యేది, మీలాంటి వల్లే తీవ్రవాదులు తయారయ్యేది, మీలాంటి వల్లే ఇవన్నీ జరిగేది. ఎందుకంటే పాపము పుణ్యమని ఉంటాయి. పోలీసులు అనే వాళ్ళు సంరక్షకులకు దేవులతో సమానం. అలాంటి పోలీసులే ఈ రోజు అభము శుభము తెలగనటువంటి ఒక ఎంపీపీని ఆ సిఐ గారి మగము ఎంపీపీ చూస్తున్నాడు, ఎంపీపీ సిఐ గారు చూస్తున్నారు. ఈ పొద్దు నీ లాఠీ కట్టుతో కొడతా ఉంటే నీ బిడ్డలు గుర్తు రాలేదా? నీ కుటుంబం గుర్తు రాలేదా? లేదంటే ఈ 30 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఉంటుందా? ఒకవేళ ఉంటే నువ్వేమన్నా ఎమ్మెల్యే కావాలనుకున్నావా, మినిస్టర్ కావాలనుకున్నావా? కాకి బట్టలు వదులు, నువ్వు పచ్చ చొక్కా వేసుకొని రా బయటికి.